Audio Jungle.
Welcome to Waves Media Telugu. Madanapalle Annamayya జిల్లా రామసముద్రం మండల హెడ్ క్వార్టర్ నందు ఎంపీడీవో కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే సందర్భంగా ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు కరెంటు బిల్లులు వారి ప్రభుత్వం చాలాసార్లు పెంచారని, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి ప్రజలు కరెంటు బిల్లులు పెంచలేదని గుర్తుకు చేస్తూ వెయ్యి రూపాయల బిల్లును ఆరు వందలుగా తగ్గించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి జిల్లా అయిన తర్వాత మదనపల్లిలో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు అత్యధికంగా రేట్లు వస్తున్నాయనే ఉద్దేశంతో కొంతమంది గ్యాంగ్స్టర్స్ ప్రజల మీద పడ్డారు, ప్రజల భూముల మీద పడ్డారు. ఎక్కడ ఖాళీ ఉంది అని దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గతంలో డీఫారం పట్టాలు ఎవరైనా కొనుంటే అవి మ్యూటేషన్ కాకుండా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళ అనుభవంలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోయి పాత స్టాంపుల్లో అగ్రిమెంట్ రాసుకుని మేము కొన్నాము అని చెప్పి నాయకుల దగ్గర నాయకుల పేర్లు చెప్పుకొని మ్యూటేషన్ డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఈ లోపల ముఖ్యంగా పోలీసు వారు ఇటువంటి వారి మీద కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇలాంటివి జరిగితే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది. ఎన్నో సంవత్సరాల అనుభవంలో ఉన్న భూములకు కూడా స్థానిక ఎమ్మెల్యే గారి డీపీ ఫోటో పెట్టుకొని కొంతమంది గాంధీపురం వాసులు రాచివేటి వారిపల్లిలో ఎన్నో ఏండ్ల అనుభవంలో ఉన్నటువంటి ఒక భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారు. శాసనసభ్యుల వారు కూడా ఇటువంటి వారి మీద ఒక కన్నేసి ఎవరైతే ఎమ్మెల్యే పేరు బదనాం చేస్తూ ఎమ్మెల్యే పేరు వాడుకుంటూ ఎక్కడ చూసినా భూముల సెటిల్మెంట్లకు లిటిగేషన్ వ్యవహారాలకు పోతున్నారో అటువంటి వాటి మీద కఠినంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో నవాజ్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వలేదు. ఆయన చాలా స్ట్రిక్ట్గా చూశారు, అవినీతికి చోటు లేకుండా ఆయన చేశాడు. మరి ఈరోజు పరిస్థితులు భిన్నంగా తయారవుతున్నాయి. గ్యాంగ్స్టర్స్ ఎక్కువైపోతున్నారు. పవర్ కేంద్రాలు ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుని ఎమ్మెల్యే గారి చుట్టూ ప్రజల మీద పడి దోచుకు తినే స్థాయికి వస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు అటువంటి వారిని కనుక మీరు అదుపు చేయకుంటే తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పోలీసు వారు కూడా ఇటువంటి గ్యాంగ్స్టర్స్ను అణిచివేయాలని చెప్పి నేను తీవ్రంగా కోరుతున్నాను.
గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పింది, మేము కరెంట్ బిల్లులు పెంచము, ఒక మంచి పరిపాలన చేస్తాము, ఆ పరిపాలన పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ఇది ప్రజా పరిపాలన చెప్పారు. కాకపోతే అన్న ఆ మాట మర్చిపోయింది, తొమ్మిది సార్లు కరెంట్ బిల్లులు పెంచేశాడు. తొమ్మిది సార్లే. ఇంకా ఛాన్స్ ఉంటే కరోనా రాకపోయింటే పన్నెండు సార్లు చేసి ఉండాలి. అది ఎందుకంటే సింగిల్ ఫిగర్ సింగిల్ నెంబర్ ఉండకూడదు, డబుల్ నెంబర్ పెట్టాలని అనుకున్నాడు. కాదు, కరోనా రెండు సంవత్సరాలు వచ్చి మనిషి మిగిలిపోయినారు. సో ఇప్పుడు తొమ్మిది సార్లు కరెంట్ బిల్లులు పెంచి ప్రజలపైన తీవ్ర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల ఆర్థిక భారానికి ప్రజలు పంచారు పంచారు. ఆ నాలుగు వందల రూపాయలు వస్తున్న కరెంటు బిల్లు పన్నెండు వందల రూపాయలు వస్తుంది ఆ రోజు. ఎవరెవరు ప్రజలకు రెండు వేల పంతొమ్మిది నాటికి నాలుగు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు పన్నెండు వందల రూపాయలు వస్తుంది. So one is to three hundred times ఆ విధంగా పెంచిన చరిత్ర ఏ జగ వైఎస్ఆర్ ప్రభుత్వంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటికేమి పక్కనే మన విద్యుత్ శాఖ మంత్రి ఉన్నారు. ఏమి వీళ్ళంతా కలుసుకొని మాట్లాడుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండారు, ఇంకా వీళ్ళకి రెండు రెండు కిడ్నీలు ఉన్నాయి, ఒక కిడ్నీ రేట్స్ కూడా రాపించుకోవాలి వీళ్ళ దగ్గర, ఏమి రెండు ఉంటే వేస్ట్, ఒకటి అయితే కూడా మంచి బతకొచ్చు అని కూడా ప్లాన్ చేసినారు. కాకపోతే అది ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి. ఆ విధంగా ఇదే కాకుండా ఇప్పుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలైపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నాటికి పదహైదో తారీఖు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, పంతొమ్మిది తేదీ తారీఖు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఉద్యోగస్తులు ఏడన్నా పోయి బ్యాంకులో లోన్ అడిగితే మీ జీతం ఎప్పుడు వస్తుందో మాకే తెలియదు పోసారు, ఇచ్చిన దానికే సరిగ్గా డబ్బులు రావడం లే, మళ్ళీ చూస్తాం పక్కకు పోనీ చెప్తాను నేను. అటువంటి దానికి ఈరోజు గాడిలో పెట్టి రేపు ప్రతి ఐదో తేదీ పదో తేదీ లోపల, రెండో తేదీ నిన్న నెలే కొద్దిగా లేట్ అయింది, ఆ ముందు అంతా మీకు జీతాలు ఐదో తేదీ లోపల ఇస్తున్నారు. ఏమి ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేదు, అయినా కూడా ఏమి అన్ని కాలంలో పెట్టి అభివృద్ధి ఒక్క పక్క, మీకు ఆర్అండ్బి రోడ్లో గుంతలు పూడ్చేదానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు వచ్చింది. దానికి ఇప్పుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా వెయ్యి రూపాయలు మీకు బిల్లు వస్తూ ఉంటే ఆరు వందల రూపాయలు బిల్లు వచ్చేటట్టుగా కరెంట్ ఛార్జీలు ఇప్పుడు తగ్గించడం జరిగింది. ఎక్కడి నుంచి ఆయన తెస్తున్నారు? నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం, ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నాం ఫిజికల్ హ్యాండిక్యాప్కి, పదివేలు ఇస్తున్నాం, పన్నెండు వే పదహైదు వేలు ఇస్తున్నాం. ఇవి కాకుండా మహిళలకు బస్సుల్లో ఫ్రీ, మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఏ కార్యక్రమం సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసాం. అన్ని విధాలుగా నిత్యం నిరంతరం ప్రజల్లో పనిచేస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాము. ఇంత మంచి పరిపాలన అందించిన తర్వాత కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, సిగ్గు లేకంటే వాళ్ళు తెలుసుకోవాలని తెలియజేస్తున్నారు. ఇది ప్రజాప్రభుత్వం.
సంక్షేమం, అభివృద్ధి అన్నీ ఒక గాడిలో పెట్టారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పటికే నేనే దాదాపు ఆరు కోట్ల రూపాయలు పంపిణీ చేశాను. ఇప్పుడు రామసముద్రం రెడీగా ముప్పై ఎనిమిది చెక్కులు ఉన్నాయి. ఒక్కరోజు వస్తే తెల్లవారి నుంచి సాయంత్రం వరకు నేను రామసముద్రం తిరగాల్సి వస్తుంది. ఇంకా రేపో మొన్నాడు అన్ని చెక్కులు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు నా దగ్గర నూట నలభై చెక్కులు ఉన్నాయి. దాదాపు రెండు రెండు కోట్ల చిల్లరకి సరిపోయేంత చెక్కులు. నేను ప్రతిరోజు మదనపల్లిలో ఉన్న రోజులు తెల్లారి ఏడు నుంచి పది గంటల వరకు చెక్కులు పంపిణీ చేస్తూ ఉంటే కూడా పూర్తి కావడం లేదు. ఈ విధంగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారం పెట్టి, ఇది ఒకటి సిఎఫ్ఎంఎస్ అని ఒక దరిద్రం పెట్టినారు. ఆ సిఎఫ్ఎంఎస్ వలన పంచాయతీలో ఒక రూపాయి వస్తే నేరుగా రాష్ట్ర ఖజానా జీరో జీరో వన్కి వెళ్ళిపోతాను నేను డబ్బులు. అటువంటి అన్ని గాడిలో పెట్టి ఇప్పుడు పంచాయతీ ఖజానాకు వచ్చే డబ్బులు పంచాయతీలోనే ఉంటాయి. పంచాయతీ సెక్రటరీ సంక్షేమానికి, స్ట్రీట్ లైట్కి, పైప్ లైన్కి, వాటర్ సప్లైకి, స్ట్రీమ్ లైన్ చేయడానికి, చిన్న చిన్న కాలువలు రోడ్లు వేయడానికి అన్ని విధాలుగా ఎక్కడికక్కడ ఇస్తున్నాం. ఇదే కాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు వచ్చేవి. దానికి సెంట్రల్ గవర్నమెంట్లో ఎట్లా ఉండిందంటే ఎన్నో స్కీమ్స్ వీళ్ళు మ్యాచింగ్ ఫండ్స్ డబ్బులు కట్టలేక ఆ స్కీమ్స్ అన్నీ అట్లే వృధా అయిపోయినాయి. ఈ విధంగా ఈరోజు ఈ పరిపాలన దక్షత ప్రజల కోసం ఉంది. నిత్యం నిరంతరం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, కరెంటు బిల్లులు ఈ ఈ ఇప్పుడు ఉండే సందర్భంలో వెయ్యి రూపాయల నుంచి ఆరు వందలకు తగ్గించడం చాలా హర్షణీయం. నేను పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున నేను ఆయన రెండు చేతులు జో రెండు చేతులు జోడించి ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇవే కాకుండా తల్లికి వందనం, తల్లికి వందనం వచ్చి ఒక మహోన్నతమైన కార్యక్రమం. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. ముప్పై తొమ్మిది వేల మంది పిల్లలకి ఇచ్చారు. యాభై కోట్ల రూపాయలు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. అందుకోసం ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, ప్రజల కోసం ఉంది. ఇంకా పాలకులుగా మనము మన పైన ఇంకా చాలా పెద్ద బాధ్యత ఉంది. నేనున్న నాయకులకి ఏదైతే చెప్పానో ఇంకా మా నాయకులు కూడా బాధ్యతగా పనిచేయాలని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటాను.